ముఖ్యమైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈనాడు వార్తాపత్రికలో వచ్చిన సమాచారాన్ని మీకు అర్థమయ్యే విధంగా వివరిస్తాను. వచ్చే నెల తొమ్మిది నుంచి ఈ సెట్, పది నుంచి లా సెట్ దరఖాస్తులు తీసుకుంటారట. వృత్తి విద్యా కోర్సులకు చేయాలనుకున్న వారు ఈ సమాచారాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఐదు నుంచి ఎనిమిదో తేదీలో నోటిఫికేషన్, ఐదు నుంచి ఎనిమిదో తేదీలో నోటిఫికేషన్ జారీ, సెట్ల కమిటీల సమావేశంలో ఖరారు అనమాట. ఈ సెట్ లా సెట్ చేయాలని అనుకున్న ప్రతి ఒక్కరూ ఎనిమిది తొమ్మిది తేదీలో నోటిఫికేషన్ రానున్నది. అప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ సెట్ అయితే తొమ్మిదో తారీఖు, లా సెట్ అయితే పదవ తారీఖు ఫిబ్రవరి నెలకు అప్లై చేసుకోవాలి అనమాట. సెట్లో కమిటీ సమావేశంలో ఖరారు అనమాట. సమ రాష్ట్రంలోని ఈ సెట్ లా సెట్ దరఖాస్తులు షెడ్యూలు ఉమ్మడి ప్రవేశ పరీక్షల కమిటీ మంగళవారము విడుదల చేసింది. ఈ సెట్లు ఫిబ్రవరి తొమ్మిది నుంచి లా సెట్ను ప లా సెట్ను పది నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్న స్వీకరిస్తున్నారని ప్రారంభం ప్రారంభం కానుంది. అంటే ఈ సెట్ లా సెట్ వృత్తి విద్య కోర్సులకు సంబంధించినవి అనమాట. ఎవరైనా డిగ్రీ పూర్తి చేసిన, ఇంటర్ పూర్తి చేసిన వారు ఈ వృత్తి విద్య కోర్సులను చేయాలి అనుకున్నప్పుడు ఇవి ఈ ఫిబ్రవరి నెలలో తొమ్మిది నుంచి పది తొమ్మిది పది తేదీల్లో నోటిఫికేషన్ రానున్నది. అయితే రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కార్య కార్యాలయంలోనికి సెట్ల కమిటీ సమావేశాలు మంగళవారం నిర్వహించారు అనమాట. ఈ సెట్ లా సెట్కు సంబంధించిన ఇంటర్ అర్హతపై ఐదేళ్ళు లా సెట్ అయితే ఇంటర్ అర్హతపై ఐదేళ్ల ఎల్ఎల్బి, డిగ్రీ అర్హతపైన అయితే మూడేళ్ల ఎల్ఎల్బిని ఎల్ఎల్బి పూర్తి అయిన వారికి రెండేళ్లలోనికి ఎల్ఎల్బి ఎల్ఎల్ఎం కోర్సుల్లో ప్రవేశానికి ప్రవేశానికి లా సెట్ నిర్వహిస్తారనమాట. ఎల్ఎల్బి చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి లా సెట్ను నిర్వహించడం జరుగుతుంది. పాలిటెక్నిక్, డిప్లొమా, బీఎస్సీ పూర్తి చేసి చేసిన వాడు చేసిన వారు లిటరసీ ఎంట్రీ ద్వారా బీటెక్ ఫార్మసీ కోర్సుల్లో నేరుగా రెండవ రెండో ఏడాదిలోనికి చేరేందుకు చేరేందుకు ఈ సెట్ నిర్వహిస్తారు. ఈసారి దరఖాస్తులు ప్రక్రియ గత ఏడాదిలోని కంటే దాదాపు ఇరవై రోజుల ముందుగానే ప్రారంభము కానుంది. అంటే ఇన్ని రోజు అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం మాత్రం ఇరవై రోజుల ముందుగానే వచ్చిందట. ముఖ్యంగా లాసెట్ను లాసెట్కు ఏటా అభ్యర్థుల సంఖ్య పెరుగు పెరుగుతూ ఉండటంపై చర్చ సాగింది. సమావేశంలోనికి ఉన్నత విద్యామండలి చైర్మన్ ఈ బాలకృష్ణన్ రెడ్డి, ఉపాధ్యక్షుడు ఇటీవలే పురుషోత్తం పురుషోత్తం ఎస్కే మహ మహమూద్, కార్యదర్శి కార్య శ్రీరామ్ వెంకటేష్ తదితరులు పాల్గొ వైయు విసి కుమార్ ఈ సెట్ కన్వీనర్గా ఈ చంద్ పి చంద్రశేఖర్, లా సెట్ కన్వీనర్గా విజయలక్ష్మి, ఇతర సభ్యులు పాల్గొన్నారనమాట. ఈ సెట్ లా సెట్ నోటిఫికేషన్ రానున్నది. కావాలనుకున్న వారు ఈ సమాచారాన్ని తెలుసుకొని ఫిబ్రవరి నెలలో అప్లికేషన్ నోటిఫికేషన్ రానుంది. అప్లై చేసుకో దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఇది రెండో రెండో ప్రవేశ పరీక్ష దరఖాస్తు షెడ్యూల్ అనమాట. నోటిఫికేషన్ విడుదల ఐదున ఎనిమిది లా సెట్ ఈ సెట్ అయితే ఐదున విడుదల చేస్తారు. లా సెట్ అయితే ఎనిమిదిన విడుదల చేస్తారు. దరఖాస్తులు ప్రారంభమైతే తొమ్మిది తొమ్మిది ఈ సెట్ అయితే తొమ్మిది, లా సెట్ అయితే పదిన పదిన దరఖాస్తులు స్వీకరిస్తారనమాట. ఆలస్య రుసుము లేకుండానే గడువు ఏప్రిల్ గడువు ఏప్రిల్ ఏప్రిల్ పద్దెనిమిదిన, ఏప్రిల్ లా సెట్ అయితే ఏప్రిల్ ఒకటిన, పరీక్ష తేదీలు అయితే మే పదిహేను, మే పద్దెనిమిదిన నిర్వహిస్తారు. మే పదిహేను, మే పద్దెనిమిదిన అంటే ఈ set law set exam date కూడా చేశారనమాట. మే నెలలోని పదిహేను, మే పద్దెనిమిదిన నిర్వహించడం జరుగుతుందనమాట. వృత్తి విద్య కోర్సులకు సంబంధించిన సమాచారం ఇది. కంపల్సరీ మనము చేయాలనుకున్న వృత్తి విద్యా కోర్సుల్లో ఈ సెట్ లా సెట్ని మర్చిపోవద్దు. మనము డేట్ అయిపోయాక డేట్ పొడిగించిన పొడగ ఆలస్య రుసుము లేకుండానే పొడిగించలేదనమాట. తేదీలు ఖరారు చేశారు. ఈ సమయంలోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సెట్ లా సెట్ చేయాలనుకున్న వారు ఎల్ఎల్బి అంటే లాయర్ కోర్సు కావాల లాయర్ కావాలనుకున్న వారు ఈ లా సెట్ని అప్లై చేసుకొని లా సెట్ ఎగ్జామ్ని రాయాల్సి ఉంటుంది. ఇది అర్హత ఎంపిక ఎంపిక చేయడానికి అనమాట ఇది. కాబట్టి ఫిబ్రవరి నెలల ఫిబ్రవరి నెల ఐదున నోటిఫికేషన్ జారీ కానుంది. అయితే తొమ్మిది పది తేదీన అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. Thank you friends. ఉపాధి హామీ పథకం రద్దుకే బీబీజీ రామ్జీ అంటే ఉపాధి హామీ పథకాలను రద్దు చేయాలి అంటున్నారు. ఫిబ్రవరి రెండున దేశవ్యాప్తంగా ధర్నాలు జరుగుతున్నాయి. అంటే గ్రామాలలో గ్రామాలలో ఉన్న పేద పేద బడుగు మధ్యతరగతి కుటుంబాలు అందరూ ఈ ఉపాధి హామీ పథకము ఉపాధి కల్పిస్తున్నది. దాన్ని రద్దు చేయాలి అంటే చాలామంది ఫిబ్రవరి రెండున దేశవ్యాప్తంగా ధర్నా చేయాలి అని నిర్ణయించడం జరిగిందంట.
గ్రామీణ ఉపాధి పథకాన్ని పూర్తిగా రద్దు చేయాలి అనే ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వము విబిజి రామోజీ రామోజీ పేరుతోని కొత్త పథకాన్ని తీసుకువచ్చిందంట. నిధులు తూట్లు పొడిచిందని నిధులు తూట్లు పొడిచిందని అఖిల భారత వ్యవసాయ కార్మికుల సంఘం వ్యవసాయ జాతీయ అధ్యక్షుడు పేర్కొన్నారు ఎంపీ విజయ రాఘవన్ ఆరోపించారు. అంటే కే గ్రామీణ ప్రాంతాలలోనికి ఉపాధి హామీ పథకాలు ఉండడం వల్లనే బా గ్రా బడుగు మధ్యతరగతి నిరుపేదలకు ఉపాధి కల్పిస్తున్న ఈ పథకాన్ని రద్దు చేస్తే ధర్నా చేయాల్సి ఉంటుందని చెబుతున్నారనమాట. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఫిబ్రవరి రెండున దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలలో కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఎదుట ధర్నా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. హైదరాబాద్లో జరుగుతున్న ఐ ఐదవ జాతీయ ఐదవ జాతీయ మహాసభకు మహాసభకు హాజరైన ఈ మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారనమాట. అంటే చాలామంది ఊర్లలో పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా ఉపాధి హామీ పథకాలపైనే ఉపాధి కలు కలు ఉపాధి కలుగుతుందని భావిస్తున్నారు. ఈ ఉపాధి పథకాన్ని కూడా తీసివేయడం, రద్దు చేయడం ఎంతవరకు న్యాయమని చాలామంది భావిస్తున్నారు. ఈ ఉపాధి హామీ పథకాలను రద్దు చేస్తే పేద ప్రజలు ఏ విధంగా తమకు ఉపాధి కలు కలు ఉపాధి కలిసి వస్తుంది కలుసు కలుగుతుందని భావించి వారు ద ఈ ఫిబ్రవరి రెండున ధర్నా చేయాలి అని నిర్ణయించడం జరిగిందనమాట. విబిజి రామోజీ పథకానికి కేంద్రం అరవై శాతం నిధులు కేటాయిస్తే రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం భరించాలని రాష్ట్ర ప్రభుత్వాలు నలభై శాతం భరించాలని నిబంధన హాస్యాస్పదంగానే ఉందని, ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించే వరకు పోరాటం ఆగదు, పోరాట పోరాటం సాధించ సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసే రద్దు చేసే లేబర్ కోడ్లు ప్రవేశపెట్టి ప్రభుత్వం కార్మికులకు హక్కు లేకుండా చేసింది అని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘము రాష్ట్ర కార్యదర్శి are are Venkatrao, B G Vijayan Vijayan పాల్గొన్నారు అన్నమాట. అంటే గ్రామీణ ప్రాంతాల్లో పేద మధ్యతరగతి నిరుపేదలు చాలామందికి ఉపాధి కలు కలుసు ఉపాధి కల్పిస్తున్న పథకం ఏది అంటే ఉపాధి హామీ పథకమే. ఉపాధి హామీ పథకాన్ని గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా రద్దు చేయాలి అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది అని చాలామంది రామోజీ పేరుతో రామోజీ పేరుతో కొత్త పథకాన్ని తీసుకువచ్చిందని, నిధులు పూ తూట్లు పొడిచిందని అఖిల భారత వ్యవసాయ కార్మికుల సంఘం జాతీయ అధ్యక్షులు మాజీ విజయన్ రాఘవన్ ఆరోపించారు. దీంతో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఫిబ్రవరి రెండున దేశవ్యాప్తంగా ప్రజలందరూ ధర్నా నిర్వహించవలసి ఉంటుందని ఆరోపించారు.
ఫిబ్రవరి ఇరవై ఆరున ఎఫ్ఎల్ఎస్ పరీక్ష. అంటే దేశవ్యాప్తంగా మూడవ తరగతి వ్యవస్థలోని అభ్యసన సామర్థ్యాలను పరీక్షించేందుకు ఫిబ్రవరి ఇరవై ఆరున ఫౌండేషన్ లెర్నింగ్ స్టడీ ఎఫ్ఎల్ఎస్ పేరిట జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి పరీక్ష నిర్వహించనుంది. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు పరి ఈ పరీక్ష ఈ ఈ పరీక్ష రాయవలసి ఉంటుంది. దీనిలో వచ్చిన విద్యార్థుల స్కోర్ ఆధారంగా రాష్ట్రాల వారీగా రాష్ట్రాల వారీగానే కేంద్ర ప్రభుత్వము ర్యాంకింగ్ ఇవ్వనుంది. ఇందులో ముందు ముందుండాలన్న లక్ష్యంతో లక్ష్యం లక్ష్యంతో పిల్లలను సన్నద్ధం చేసేందుకు రాష్ట్ర పాఠశాలల విద్యాశాఖ రెండు నమూనా పరీక్షలను నిర్వహించాలని గతంలోనే నిర్ణయించింది. ఇప్పటికీ ఇప్పటికీ ఒకటి పూర్తి కాగా ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో రెండవ నమూనా నమూనా పరీక్ష నిర్వహించ జరపనున్నారు అన్నమాట. గణతంత్ర వేడుకల్లో రాహుల్ను అవమానించారని జగ్గారెడ్డి. గణతంత్ర వేడుకల్లో లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని మూడో మూడో వరుసలో కూర్చోబెట్టి ప్రధాని మోదీ అవమానించారు అని పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి మండిపడ్డారు. ఆయన ఆయన మంగళవారము గాంధీభవన్లోనికి విలేకరులతో మాట్లాడారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ హయాంలోని ప్రధాని జాతీయ జెండా ఎగురవేస్తే ప్రతి ఎగురవేస్తే ప్రతిపక్ష నాయకుడిగా ముందు వరుసలో కూర్చోబెట్టేవారు. అయితే కానీ మోదీ ప్రభుత్వము ప్ర సాంప్రదాయ మోదీ ప్రభుత్వం సాంప్రదాయాల పక్కన పెట్టింది. భాజపా ప్రవర్తన ప్రజల నిర్వ గమనించారు. ప్ర ప్రధానులు వస్తా ప్రధానులు వస్తా వస్తారు పోతారు, చరిత్ర కార్యాలయాలు చరిత్ర కాలరాయలేరు అని జగ్గారెడ్డి పేర్కొన్నారు. పవన్ స్టార్ పవన్. వేసవికి ఉస్తాద్ ముస్తాబులు ముస్తాబు అంటే పవన్ స్టార్ పవన్ కళ్యాణ్. ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇప్పుడు రెండు రెండు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకు పెద్ద హీరో అనమాట. ఇతను ఏపీకి సి డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్.